హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో గౌడ ఆత్మీయ సమావేశాన్ని నియోజకవర్గ గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నియోజకవర్గ కమిటీ గౌరవ అధ్యక్షులు బుర్ర పరశురాం గౌడ్ ఇందుర్తి, నియోజకవర్గ చైర్మన్ మార్కా అనిల్ గౌడ్ పుట్లపల్లి, వైస్ చైర్మన్లు తాటిపాముల సత్యం బస్వాపూర్, పెరుమళ్ల లక్ష్మణ్ గౌడ్ ఎలుకతుర్తి, ప్రధాన కార్యదర్శి పచ్చిమట్ల శ్రీకాంత్ గౌడ్ హుస్నాబాద్, కార్యదర్శులు జాగిరి రవీందర్ అక్కన్నపేట్, పైడిమల్ల తిరుపతి గౌడ్ సైదాపూర్, తాళ్లపల్లి సదానందం భీమదేవరపల్లి, బొంగోని శ్రీనివాస్ గౌడ్ గాంధీనగర్, గట్టు రాములు గౌడ్ హుస్నాబాద్ టౌన్, ఆకుల వెంకట్ గౌడ్ ఇందుర్తి, కన్వీనర్లుగా ఏ సుధీర్ గౌడ్ బొమ్మకల్, మార్క రాజు గౌడ్ చిగురుమామిడి మండలం, ముంజ శ్రీనివాస్ గౌడ్ కోహెడ, మార్క తిరుపతి గౌడ్ మల్లంపల్లి, పూదరి రవి భీమదేవరపల్లి, పూదరి వరప్రసాద్ హుస్నాబాద్, మోడం సమ్మయ్య ఎలుకతుర్తి, పచ్చిమట్ల రాధా హుస్నాబాద్ టౌన్, గైని అర్చన పందిళ్ల, వి రవీందర్ గౌరవెల్లి మరియు కార్యవర్గ సభ్యులుగా వివిధ మండలాలకు సంబంధించిన సభ్యులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గంలోని గౌడ కులస్తుల సంక్షేమం కోసం, విద్యా, వైద్య, ఉద్యోగ భద్రత కోసం భవిష్యత్తులో కార్యక్రమాలు చేయడానికి ఈ సమావేశం నిర్వహించినట్లు తెలిపారు.
మన కులంలో అంటే ఎప్పుడైతే మనం ఐక్యమై ముందుకు వెళ్ళినామో మళ్ళీ తిరోగమన కాలంలోకి వెళ్తున్నాం. ఈ పరిస్థితి మంచిగా సైదాపూర్ మండలం బొమ్మకల్ ఎంపీటీసీగా, అంతకుముందు సర్పంచ్గా మేము పనిచేసినాము. రెండు పర్యాయాలు కూడా జనరల్ వ్యక్తులతో పోటీ చేసే పరిస్థితి వచ్చింది. అప్పుడు అన్ని కులాలు సపోర్ట్ చేస్తాయి. మన ఊళ్ళో ఉన్నటువంటి 160 ఓట్లకి 160 ఓట్లలో 140, 130 ఓట్లు మనకి వ్యతిరేకంగా ఉంటాయి. ఆ దౌర్భాగ్యం ఏందో అర్థం కాదు. మనలో లోపం ఉందా లేదా మన కులంలో లోపం ఉందా నాకు అర్థం కాదు. మనకు యాక్సెస్ ఉంది కాబట్టి ఈ కులంలో పుట్టినటువంటి మనము అనైక్యంగా ఉండకూడదు. 2014-13లో కూడా ఇదే పొన్నం ప్రభాకర్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా అయ్యో ఆయన గౌడ కులస్తుడు, గౌడ్లలోకి ఏదో చేస్తాడు, గౌడ్లలో అంటే ఈ ఫీలింగ్, గౌడ ఫీలింగ్ ఉందనేటువంటి ఒక ఫీలింగ్ తీసుకొచ్చి అప్పుడు 2014లో ఎందుకు ఓడిపోయిందంటే రాష్ట్రం లోపల కారణం అంటే మనం ఏ స్థాయికి వెళ్ళినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా ఎంతో పలానా కాడ చేసిరని కాకుండా అందరి అభిప్రాయంతోనే మనం అందరం ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఏమైనా తప్పుగా మాట్లాడినా అసందర్భంగా మాట్లాడినా కూడా పెద్ద మనసు చేసుకుని పెద్దలందరూ కూడా చిన్నవాడిని మనస్ఫూర్తిగా క్షమించాలని కోరుతూ అందరికీ నమస్కారం తెలియజేస్తూ
విగ్రహాలు కావచ్చు, ఏ విగ్రహం అంటే ఆ విగ్రహాన్ని చేసి చాలా పేరుగాంచిన వ్యక్తి. అతను ఇప్పుడు మనకు మన గౌడు ఇందుర్తి విలేజ్
ప్రభాకర్ దగ్గర ప్రభాకర్ అన్న ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్ కాకముందు నుంచి అన్న ఈ బ్యానర్లు, బోర్డ్స్, వాల్ రైటింగ్స్ అన్న ఎమ్మెల్యే చేసినప్పుడు కానీ ఎంపీ చేసినప్పుడు కానీ ప్రతి వర్క్ నేను చేసిన. అట్లా ఎన్నో విగ్రహాలు తయారు చేసిన. నా షాప్ వచ్చేసి అలుగునూరులో హైదరాబాద్ రోడ్కి ఈనాడు ఆఫీస్ దగ్గర ఈ సర్వాయి పాపన్న విగ్రహాలు చేసిన, ఇక్కడ అన్ని విగ్రహాలు తీసుకొచ్చి రాజధాని అతను అది చేస్తున్నాడు. అక్కడ ఒకటి మనకు అడ్డా అనేది ఏర్పడింది. ముందు మెయిన్ సిటీలో అందరి గత 350 చరిత్ర ఉంది. దీన్ని మనం డెవలప్ చేయాలి. రాష్ట్రంలో సర్వాయి పాపన్న అంటే మన ఈ ప్రాంతం వాళ్ళకి ఎక్కువ ఐడియా ఉంది, ఆయన ఏంది ఏంది అనేది. కానీ వేరే జిల్లాల వారికి తక్కువ ఉంది. దాన్ని కూడా వాళ్ళు కూడా తెలవాలంటే ఆయన కోట కట్టి ఆయన చేసిన విధానం ఏంది, ఎన్ని 24 కోటలు కట్టిండు మన తెలంగాణలో. ఆయనకు తండ్రి తాత ముత్తాత వీళ్ళంతా రాజ్యం నుంచి వచ్చిన వారసత్వం కాదు, ఎలాంటి రాజులు కానీ ఎవరు లేరు. ఓన్లీ కళ్ళు గీసేవాడు ఒక రాజు అయ్యి ఇన్ని కోటలు కట్టి ఇన్ని చేసిండంటే తన యొక్క ధైర్యం, ఆ గౌడ సంఘం అనేది ఆ ఫీల్, గౌడ్ ఫీల్ తోటే చేసింది కాబట్టి ఆ ఫీల్ రావాలి అంటే అది చూపెట్టాలి. అక్కడ కోటలో పోగులతోటి మనకు ఆ కోట ఏంది, ఆయన వీరత్వం ఏంది, ఆయన చేత కావాలి. మనం కిందికి వెళ్తాం, కానీ పైకి ఎక్కాలంటే మెట్లు లేవు, చెట్లను పుట్టలను బట్టి మీకు చెప్తున్నా. ఈ 5 కోట్లు అనేది మన మనసుల వరకే ఉండాలి, బయటికి తీయకండి. మనకు తెలుసు అన్న ఇస్తాడు, మనం తీసుకుంటాము, వాడు ఏమైతుందో మనకు తెలుసు, కానీ జనాలలో పోకుండా ఇది మన మట్టికి అర్థం చేసుకోండి.
ఎవరైనా మాట్లాడితే మాట్లాడు. తొందరగా తొందరగా 2 నిమిషాలు.
ఈనాటి హుస్నాబాద్.నియోజకవర్గ గౌడ సంఘ ప్రతినిధుల సభ తిరిగి ఆయన దేశ స్వాతంత్రం కొరకు నడుము బిగించిన వ్యక్తి. ఈయనే శ్రామిక వర్గం అనునిత్యం కూడులేని జనాలను వెంబడేసుకొని మరి ధనవంతుల మీద దాడి చేయకుండా ప్రయత్నం చేసేవాడు ఇతను. ఎందుకంటే రాజకీయ అండ లేదు, తన ముందు వాళ్ళు కానీ వెనక వాళ్ళు కానీ ఆయనకి ఎటువంటి సంపన్నమైన కుటుంబం కాదు. కానీ ఆయన ఉన్నటువంటి ఏకైక లక్ష్యం గోల్కొండను ఎదిరించాలి, కాకతీయ కోటలను గండి కొట్టాలి, నెల్లూరును జయించి ఢిల్లీ మీద కన్నేసినటువంటి మొట్టమొదటి స్వాతంత్ర ఉద్యమ నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న. కాబట్టి పాపన్న జీవిత చరిత్ర ఇది ఉన్నా కానీ చాలా బలీయమైనదండి. కాబట్టి ఆయన కూడా పెద్ద జాతీయవాది కూడా ఆయన. కాబట్టి సర్దార్ సర్వాయి పాపన్న యొక్క చరిత్రను ఇవాళ మన కళ్ళ ముందున్నది. కాబట్టి ముందు కూడా మనం అదే ఫస్ట్ సారి మన కొమ్ముగుట్ట ప్రాంతంలో కూడా మొట్టమొదటిసారి దాన్ని అన్వేషణ చేసి మన జిల్లాలో ఉన్నటువంటి గీత కార్మికుల నాయకులందరూ పిలిపించి అక్కడ మొట్టమొదటిసారి దాన్ని వెలుగు తీసుకొచ్చింది కూడా అప్పుడు మేమే దాన్ని. తర్వాత కూడా దాన్ని సింగం సత్తయ్య లాంటి వాళ్ళు ఆ ఖమ్మంలో యొక్క విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడానికి కూడా 10 కోట్లక 10 కోట్లక పరిమితి కాదు అది. మనం కూడా ఇప్పుడే చాలామంది అంటా ఉన్నారు ప్రభాకర్ని గెలిపిస్తే గౌన్లకు చేస్తాడని ఒక అపవాదం వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పిండు, ఈటల రాజేందర్ గారు హుజురాబాద్లో ఒక టెంకాయ కొట్టలేదు, భూమి పూజ చేయలేదు, కానీ డెవలప్మెంట్ అయిపోయింది. అంటే సైలెంట్గా తన పని తను చేసేసింది. కాబట్టి మనం కూడా మనకున్నటువంటి నిమ్న వర్గాలు వాళ్ళ మీద అసూయ కూడా మన మీద రాకుండా ఆయన నాయకత్వాన్ని కాపాడుకుంటూ ఆయన ఒక మంచి కార్యక్రమాన్ని వారు కూడా ఇస్తే బొక్కలు మెడలేసుకుంటూ చేయకుండా మీరు మనం కుల కులం అంటే కూడా మనకు ఇతర కులాలు దెబ్బతీస్తాయి కాబట్టి మీరు కొంచెం దాన్ని వెనక్కి నెట్టాలని అభిప్రాయం చెప్పడం జరిగింది. కాబట్టి రేపు జరిగేటువంటి కార్యక్రమానికి మరి కొంత అంటే వందల సంఖ్యలో వచ్చినా తప్పులేదు, వేల సంఖ్యలో వచ్చినా తప్పులేదు, కానీ కార్యక్రమం దినం దినం ఇవాళ అంబేద్కర్ బొమ్మ ఉన్నది అంటే ప్రతి గ్రామంలో వెలిసింది ఇవాళ. కాబట్టి మనం కూడా ఇవాళ మన స్థాయిలో అది ఇప్పుడు మన మిత్రులు అన్నట్టు ఇది దీన్ని ఏమంటే ఇప్పుడు మనది పర్యాటక కేంద్రం అనేది ఒక మాట వస్తుంది. ఈయన యొక్క 4 కేంద్రాలు గుర్తించారు. ఒకటి సర్వేపేట, ఒకటి తాటికొండ, ఒకటి అంకుషాపూర్, ఒకటి మరి పోతే దూల్మిట్ట. ఈ 4 ప్రధానమైనవి అంబేద్కర్ మన యొక్క సర్వే పాపన యొక్క స్మారక కేంద్రంగా గుర్తించాలని ఇది ప్రభుత్వంలో ఉంది పరిశీలన. కాబట్టి దీని వెనకాలనే మళ్ళీ ఈ 4 ప్రాంతాలను అంటే ఇక్కడ సర్వేపేటలో కోట ఉంది ఆయనకు, మరి అదేవిధంగా కిలాసపూర్లో కోట ఉంది, తాటికొండ నిర్మాణం ఫెయిల్ అయిపోయింది అది. కాబట్టి ఇంకా ఇటువంటి ఒక 5 నిమిషాలు టైం ఇస్తారు పేర్లు.
అందరు కూర్చోండి, అందరు కూర్చోండి. ఎల్కతుర్తి మండలి ఇద్దరు పేర్లు ఇరా. ముగ్గురా? కోటి వాళ్ళు అందరూ కూడా యాక్సెప్టేనా? ఒప్పుకున్నట్టే కదా?
మీరు కూడా కంపల్సరీ పెట్టియాలి వాళ్ళు వచ్చినప్పుడు కంపల్సరీ.
పెట్టించుడే పెట్టించుడే నడవదు.
మేము రాను అక్కడ ఇక్కడ నడవదు. ఆ ట్రై ఇప్పటిదాకా ఆగింది.
అదే అదే
నెంబర్ 2 పెరుమండ్ల
నిలబడండి. ఆ పేరు చదివినప్పుడు నిలబడండి. ఏ అవసరం లేదు.
ఉండని ఉండని ఉండని
పెరుమండ్ల లచ్చయ్య. తర్వాత శ్రీపతి అదేవిధంగా చిగురు.
నిలబడు. ముగ్గురు ఇటు రాని, ముగ్గురు ఇటు రాని. నిలబడింది రాని రానిది రానిది ముగ్గురు ఇటు రాని. ఏ రాని, ఏం కాదు చెప్పు పిలు.
ఓకే, నెక్స్ట్ చిగురుమామిడి నుండి A Venkatesh, B Parasuramulu, Marka Raj Kumar, R Ramesh Goud.
మీ అందరినీ కూడా మేము కోరేది ఇది అయిపోయినాక ఈ కార్యక్రమం పూలు ఇక్కడ మన ఇది జయంతి కార్యక్రమం ఇది ఒకటి, సర్వాయి పాపన్న పూల కార్యక్రమం, తర్వాత భోజన కార్యక్రమం అయిపోయినాక మీరు అందరూ కూడా ఉండాలి. అది కూడా ఒక వాట్సాప్ గ్రూప్ కూడా పెడతాం. ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు అన్ని ప్రతి దాంట్లో కూడా పార్టిసిపేట్ కావాలి. ఒక మనకు సంబంధించి హాస్పిటల్ అయితే మాత్రం ఎవరైనా కూడా దానికి ఇబ్బంది ఉంటుంది. మిగతా ఏ అనివార్య కారణాలు కూడా చెప్పడానికి లేదు. దయచేసి మిత్రులు ఇది సీరియస్గా తీసుకోవాలని చెప్పి కోరుతాను. ఇప్పుడు కమిటీ సభ్యులు మాత్రం ఇక్కడ ఉండాలి. ఇప్పుడు కమిటీలో ఉన్న పేర్లున్న సభ్యులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఒక అరగంట భోజనం తర్వాత ఫస్ట్ మనం సర్వాయి పాపన్నకు
కొంచెం
ఈ పేపర్ అలా
ఎలా
ఏందమ్మా?
రారి ఒకరే ఒకరు వేసుకుని రారి.
సర్వాయి పాపన్న గారి నాయకత్వం, సర్వాయి పాపన్న గారి నాయకత్వం, గౌడ కులస్తుల నాయకత్వం.
గౌడల ఐక్యత, గౌడల ఐక్యత.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి జోహార్, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి.
కలిసి కలిసి పోరాడదాం, ఐక్యతగా సాధిద్దాం అన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను,
కొనసాగిద్దాం.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను.
వేసుకుని రారు ఇక టగటగా
అన్న నువ్వు వేసుకుంటున్నాడు, ఇద్దరిద్దరు అవుతారు, ఇద్దరిద్దరు అవుతారు.
వేసుకుంటే రారు ఇక
డబుల్ డబుల్
వేసుకుంటే నడువు కాదు వెనకకు అటు ఇటు
ఫోటో తీస్తాడు ఇక, డబుల్ డబుల్ లేకుండా.
మీరు ఇట్లా ఇట్లా ఒక మింగరండి, చేసుకుంటారు
నేను
కానీ చెప్పులేడు అండి, అందరు మర్చిపోతారు.
చెప్పులు ఇవ్వాలి సార్.
చెప్పు
మండలి మండలి తీసేసారు.
నా చెప్పులేడు.
కొత్తకొండ ఇటు చూడు రే.
తీసిన లేదా ఫోటో ఫోటో పంపకపోతే
నేను తీసింది.
ఫోటో తీద్దాం అందరం మనం.
జయంత్
ఫోటో ఇచ్చిన ఫోన్ మనదే నాది.
వచ్చింది వాటికి ఫ్లాష్ పెట్టినా.
అన్న ఇటు చూడు. 24 ప్లేస్ ప్రతి మండలంలో 10 మంది వచ్చి చెప్పుడు తక్కువనే చెప్తారు. కార్యదర్శులు ఒక 5-6 ఉంటారు. ఆల్మోస్ట్ అందరికీ ప్రధాన కార్యదర్శి ఒకరు, కార్యదర్శి ఒక 5గురు, సహాయ కార్యదర్శి ఒక 4 5గురు.
కన్వీనర్
కన్వీనర్లో పెడతాం. ఎట్లా కన్వీనర్ అని అంటే కమిట్మెంట్తో పనిచేసి అందరినీ కలుపుకోవడానికి కన్వీనర్.
ఇప్పుడు మొత్తం పదవులు ఎన్ని అవుతాయి అన్న?
కన్వీనర్లు ఎన్నున్నా సంతోషమే, అందరూ ఉండొచ్చు, అందరం మనమే.
అయితే నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనము 7 మండలాల 7 మంది 21 మంది.
కాదు కాదు, కన్వీనర్లు పెట్టాలి. నియోజకవర్గం తీసుకున్నాం కదా, నియోజకవర్గం తీసుకున్నాం కదా, అట్లా నియోజకవర్గంలో మండలాలు వేరు. మళ్ళీ మన మండలాల్లో మీరు అన్నట్టు అక్కడ మండలానికి ఇద్దరు కన్వీనర్లను చూసుకుందాం, మండలానికి ఇద్దరు కన్వీనర్లు వేరు పెడదాం. ఇప్పుడు మీరు అన్నారని ఎల్కతుర్తి ఇప్పుడు మన గ్రామాలు మండలాలు ఉంటాయి కానీ దాన్ని తీసుకుందాం. కాబట్టి పదవులు ఉంటాయి.
మళ్ళీ వీళ్ళు కూడా మండల కమిటీలు వేయాలి వీళ్ళందరూ
వేస్తారు వేస్తారు. ఎవరి మండలంలో వాళ్ళు ఇప్పుడు ఇచ్చిన పేర్లు కమిటీ చేయాలి కదా,
కమిటీ ఉన్నది,
మా ఆల్రెడీ మా కమిటీ అయి ఉన్నది,
కన్వీనర్లు ఇద్దరు
ఆల్రెడీ కమిటీ ఉన్నది.
ఎల్కతుర్తి మండల కమిటీ అయి ఉన్నది.
కాని వాళ్ళు ఇంకా
అది ఉండని, అది మంచిదే, అది మంచిదే.
కాని వాళ్ళే.
కన్వీనర్లను తీసుకోవాలి మండలానికి ఇద్దరు. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ దీనికి సంబంధించింది అన్న. ఇప్పుడు బుర్ర పరిశాల మాట్లాడారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇవాళ మనం సమావేశం జరిగినది. ఈ సమావేశం కొరకు దాదాపు చాలా రోజుల నుండి అనిల్ గౌడ్ గారును నేను చాలాసార్లు ప్రయత్నం చేసినాం. కానీ ఇవాళ జరిగిన దానికి నియంగా చెప్తున్నా, ఈ ప్రాంతం గౌడ సంఘ నాయకులు రావడానికి చాలా సంతోషం. వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఇది తొలి మెట్టు. మనం గౌడ సంఘాల బలోపేతానికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరినీ చైతన్యవంతం చేసే కొరకు, మన సమస్యల గురించి, గీత కార్మికుల హక్కుల గురించి పోరాటం చేసే కొరకు కేవలం ఈ సంఘం ఉన్నది. ఈ సంఘం మరి అవినీతి కాకుండా ఇతరులకు సహాయపడే విధంగా నిస్వార్థంతో చేసే అటువంటి తత్వాలు ఉన్న వాళ్ళే ఇందులో పనిచేయాలి. కానీ ఇందులోకి వచ్చి మనం ఏదో సాధించాలని కాదు.
ఏ వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కానీ, ఏ సంఘాలలో ఉన్నా కానీ, మన అందరం ఒక కుటుంబం. ఇది కుటుంబం ఎలా మనం చూసుకుంటామో ఈ సంఘాన్ని కూడా మనం ఆ రకంగా చూసుకొని మన సమస్యల మీద నిరంతరం పోరాటం చేయాలి. మనకన్నా వెనకసి వచ్చినటువంటి సంఘాలు ఎన్నో ఉన్నాయి, వాళ్ళు చాలా ఐక్యతంగా ఉన్నారు, మా చాలా బలంగా తయారైనరు. కానీ మనం తాతల ముత్తాతలు వచ్చేటువంటి ఈ కుల సంఘం వెనకబడిపోయినాం. దానికి కారణం మన ఐక్యత లేకనే. కాబట్టి మనందరం ఇక ముందు ఇది బహిరంగ సభ కాదు కాబట్టి మనందరం ఈ హుస్నాబాద్ నియోజకవర్గాన్ని బలోపేతం చేసుకొని మనందరం ఈ గౌడ సంఘాలను చైతన్యవంతం చేసి వారికి అండగా ఉందామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇంకొకటి, మనం ఒక బలమైన శక్తిగా కనిపించే కొరకు మనందరం కృషి చేయాలనేది పట్టుదలగా ఉండాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. గ్రామ గ్రామాలలో కూడా ఈ సర్దార్ సర్వాయి పాపన్నను నెలకొల్పే కొరకు అందరం ముందుకు రావాలి. ఇంటిలో
సంతోషం. ఒకసారి అన్నకు గట్టిగా చెప్పండి, మరి మీ మండలంలో ఎక్కడ పెట్టదలుచుకున్నారో అన్నకు నెంబర్ తీసుకోండి, విగ్రహం ఇస్తాడు. ఓకేనా? అన్న చేతిలో పని కలంగాడు కాబట్టి
అదే అదే నా నెంబర్ ఇసుకో, మీకు ఫోన్ చేసి మీరు రెడీగా ఉండాలి.
అదే అదే మండలానికి ఒకటి, మండలానికి ఒకటి, ఒక మండలంలో పెట్టిండి అదే చెప్తారు. మండలానికి ఒకటి, మండల హెడ్ క్వార్టర్స్ అదే మండలానికి ఒకటి.
ఒక చిగురుమామిడి మండలంలో ఒకటి ఉంది కాబట్టి కడప 6 మండలాలకు ఇద్దాము, తర్వాత ఊర్లలోకి వెళ్ళిపోదాం ఫస్ట్. ఎందుకంటే మండల హెడ్ క్వార్టర్స్లో ఉండాలన్న ఆలోచనతోటి నేను ప్లాన్ చేస్తున్నాను.
విగ్రహం ఎట్లా కూర్చుంటుంటుందా?
జై గౌడన్న, జై గౌడన్న.
ప్రధాన కార్యదర్శి నాని, జనరల్ సెక్రటరీ బాధ్యత ఇట్లా.
చేయకూడదనే మంచిది.
హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రానికి సంబంధించి 7 మండలాల నుంచి ముఖ్య గౌడ నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇట్టి సమావేశానికి ప్రతి మండలం నుంచి కూడా 10 మంది వరకు రావడం జరిగింది. ఈ యొక్క సమావేశ ముఖ్య ఉద్దేశం రేపు రాబోయేటువంటి సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ వర్ధంతి కార్యక్రమం, తర్వాత ఈ నియోజకవర్గ కేంద్రంలో భవిష్యత్తులో నిర్వహించబోయే కార్యక్రమాలకు సంబంధించి మరి గౌడ సంక్షేమానికి సంబంధించి ప్రత్యేక కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో 7 మండల కేంద్రాల్లో మరి మన గౌడ కులస్తులకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చును తీసుకొని ఈ కమిటీ నియమించుకోవడం జరిగింది. ఈ కమిటీలో ఇవాళ సుమారు 30 మందిని కమిటీ సభ్యులుగా తీసుకుంటూ నియోజకవర్గ కేంద్రంలో ఎన్నుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ప్రతి మండలం నుంచి మంచి ఉత్సాహంతో నాయకులు రావడం, కమిటీలో ప్రతి మండలం నుంచి కూడా ఒక నలుగురు సభ్యులను కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా మా కులం తరపున సంతోషిస్తూ గౌడన్నలందరూ ఐక్యంగా ఒకే వేదికను పంచుకోవాలి, రాబోయేటువంటి భవిష్యత్తులో మనందరం కలిసికట్టుగా పోరాడాలనేటువంటి నాయకులు తరలి రావడం, దాంట్లో భాగంగా ఈ కమిటీ ఏర్పడి రాబోయేటువంటి భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేపట్టే విధంగా మేమందరం ఒకరికొకరు చైర్మన్గా ఎన్నుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ గౌడ సమస్యలపైన, నియోజకవర్గంలో గౌడ సంక్షేమం పైన ప్రత్యేకించి దృష్టి పెట్టడం, ఎప్పుడైనా ఎక్కడైనా సమస్య ఉంటే ముందుగా పోయి ప్రతిఘటించి ఆ పరిష్కారం కోసం పనిచేస్తానని చెప్పి నన్ను ఎన్నుకున్నటువంటి ఈ నా గౌడ సోదరులందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతా ఉన్నా కూడా జరిగింది. వైస్ చైర్మన్గా సత్యం గౌడ్ గారు బసవపూరు మరియు ఎల్కతుర్తి మండలానికి సంబంధించి పెనుగొండ లక్ష్మణ్ గారిని కూడా తీసుకోవడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా పచ్చిమట్ల శ్రీకాంత్ గౌడ్ గారిని, మహిళా విభాగం నుంచి పచ్చిమట్ల రాధ గారిని మరియు వివిధ విభాగాలకు కార్యదర్శులను, కన్వీనర్లను కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి మండలానికి ప్రాధాన్యత ఇస్తూ అన్ని మండలాలకు సంబంధించి అందరం కలిసికట్టుగా ఈ కమిటీని తీసుకోవడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ గౌడకుల సంక్షేమానికి, తర్వాత సమస్యల పరిష్కారానికి ఒకే ఐక్యతగా ఒకే వేదిక మీద పదవి అందరి బాధ్యతగా భావించి పనిచేస్తామని తెలియజేస్తాం.